ముదిరాజ్ సోదరులు అందరూ ఏమన్నారంటే, అన్న కూలిపోయే సత్యులు ముదిరాజ్ భవనము ఉంది, దానికి మదన్న గారి సహకారం తీసుకుందామంటే వాళ్ళందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి అన్నగారిని సంప్రదించిన తర్వాత అన్నాడు, ఒక ఐదు లక్షలు ఇస్తాను సతన, అది కట్టుకోండి అంటే, అప్పుడు ఐదు లక్షలు అంటే కేవలం ఓన్లీ రేకుల షెడ్ ఏర్పాటు ప్లానింగ్ చేశాము. కానీ అన్నగారు ఎందుకో ఆయన మంచి మనసుతో మళ్ళీ అన్నాడు, అన్న ఒక ఆరు నెలలాగు మంచి భవనం కట్టిద్దామని అన్నాడు. అదేవిధంగా ఆయన సహకారంతో ఈరోజు ఆయన పదిహేను లక్షలు, నా స్వతహాగా ఒక మూడు లక్షలు, ముదిరాజ్ సంఘం నుంచి ఒక యాభై వేలు చేసేసి ఇంచుమించు ఇరవై లక్షలతోని ఈరోజు ఆ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ఓపెనింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అన్నగారి ఉద్దేశం ఏంటంటే, అంటే ఒక్క కమ్యూనిటీ కాదు, అన్ని కమ్యూనిటీలకు, శివనగర్ సంబంధించిన నిరుపేదలకు అన్ని చాలా రకాల కమ్యూనిటీ ఉన్నాయి. ఇక్కడ ముస్లిం కమ్యూనిటీ ఉన్నది, ఎస్సీలు ఉన్నారు, యాదవులు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, పెరిక ఉంది, సాకలి మంగలు ఉన్నారు. తెలిసిన కాడికైతే ప్రతి కుటుంబంలో ఒక అన్నగారి రూపాయి చెందడం జరిగింది. ఈరోజు వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటున్నారు, మదన్న లాంటి వ్యక్తి మాకు దొరకడం చాలా.